వైస్రాయ్ దగ్గర ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్గా చేశారు. ఎడ్యుకేషను, పోస్టల్ అటువంటి డిపార్ట్మెంట్లో, అంటే అది గవర్నర్తో సమానమైన ర్యాంకు. ఆయన మా నాన్నగారికి మేనమా అవుతారు. మా నాన్నగారు నర్సీపట్నంలోని తుమ్మపాలలోని వ్యవసాయం మంచిది అని వ్యవసాయం చేసేవారు. లాభానికని కాదు, ఎవరైనా వ్యవసాయ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు ఏం చెప్తే అది చేసేవారు.
మీరు ఎంతమంది అండి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ?
నలుగురు అన్నదమ్ములు, ఒక చెల్లెలు. పెద్ద ఆయన రాచకొండ మహాదేవ శాస్త్రిని రైల్వేలో సివిల్ ఇంజనీర్గా టాప్ జాబ్ చేశారు. ఒక జోన్కి ఇంజనీరింగ్ పాస్ అయ్యారు. ఆయన పుట్టింది 1918, నాకన్నా 6 ఏళ్ళు పెద్ద. నా తర్వాత నాకన్నా 2 ఏళ్ళు పెద్ద రాచకొండ విశ్వనాథ శాస్త్రిని అందరికీ తెలిసే ఉంటుంది. విశ్వనాథ శాస్త్రి
తెలియని వారంటే ఎవరు లేరు.
ఆయన చిన్నప్పటి నుంచి 10-12 ఏళ్ళప్పటి నుంచి కథలు. చిన్నప్పుడు మా ఇంట్లో విజయ్ వినోదిని, చిత్రగుప్త ఇద్దరు చదివేవాళ్ళం. ఆయన కథలు రాసేవాళ్ళు. ఆ తర్వాత శ్రీశ్రీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీద కూడా రకరకాల ఆర్టికల్స్, వ్యాసాలు అవి రాసేవాడు.
విశ్వనాథ శాస్త్రి గారి తర్వాత మీరు, మీ తర్వాత
మా తమ్ముడు రాచకొండ సుబ్బారావు అని, ఆయన అగ్రికల్చరల్ BSc, cricket కూడా బాగా ఆడేవాడు.
ఒక సోదరి అన్నారు,
నిర్మల మా మెడికల్ కాలేజీకి ఆవిడ ప్రిన్సిపాల్, 10 ఏళ్ళు ప్రిన్సిపాల్గా ఉంది వైజాగ్లో.
మీ చదువు ఏ విధంగా సాగింది? ఎక్కడ ఏ విధంగా చదువుకున్నారు?
ప్రైవేట్గానే చదివి స్ట్రైట్ అవే 8వ క్లాస్లో చేరిపోయాము. ఏవిఎన్ కాలేజీలోనే 9, 10 స్కూల్ ఫైనల్ పాస్ అయ్యి, ఆ రోజుల్లో మా నాన్నగారు 13 ఏళ్ళకి చిన్న వయస్సు అని ఒక కోరిక వల్ల ఆయనకి వ్యవసాయంలో నేను సాయం చేయాలని నేను ఒక ఏడాది మాన్పించేశాను. 13 ఏళ్ళ తర్వాత 14, 16 ఇంటర్మీడియట్, 16, 17 ఎందుకో మానేశాను నేనే. టైఫాయిడ్ జబ్బు చేసి సెప్టెంబర్లో పాస్ అయ్యాను. 17, 22 MBBS తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి 29లో MD పరీక్ష, 29 ఏళ్ళకి పాస్ అయ్యాను.
దేంట్లో స్పెషలైజేషన్ చేశారు?
ఎండీలో జనరల్ మెడిసిన్. కానీ నాకు స్పెషల్ సబ్జెక్టు ఎలక్ట్రోలైట్ సరదా. అంటే మనుషులకి వాంతులు, విరోచనాలు రావడం వల్ల కానీ వేరే కారణాలుగా ఉన్న కానీ సాల్ట్స్ పోతాయి. సోడియము, పొటాషియము, కాల్షియం తగ్గిపోతాయి, మెగ్నీషియం.
దాని గురించి మీ వంతు కృషి ఏమైనా చేశారా?
వీటిలో ముఖ్యంగా మనకు సహాయపడేది కెమిస్ట్రీలో చూడవచ్చు. ఎలాగా నా అంతటా కొన్ని చేసి స్వయంగా ఎలక్ట్రోకార్డియోగ్రామ్ కొంత సంబంధం ఉందంటే తీశాను. చాలా కేసులు చేశాం అంత దగ్గర సైమల్టేనియస్గా దీని కరస్పాండింగ్గా, అంటే ఈకేజీ అంటామే, ఆ ఎలక్ట్రోకార్డియోగ్రామ్కి బ్లడ్లో ఉన్న సోడియం, పొటాషియం, కాల్షియంకి చాలా సంబంధం ఉంది. సో నా థీరీ ఏమిటంటే కెమిస్ట్రీ అది చేయడం, మీరు బ్లడ్ తీసి పంపడం, వాళ్ళు చెయ్యి డిలే అవుతుంది. ఈకేజీ చూస్తే వెంటనే తెలుసుకోవచ్చు. అందులో నాకు చాలా సరదా, ఒక 150 80 సైమల్టేనియస్గా తీశాను, కానీ అన్నీ పబ్లిష్ చేయలేకపోయాను. కొన్ని మట్టుకే పబ్లిష్ చేశాను. అందులో కొన్ని ఇంపార్టెంట్ రిజల్ట్స్ వచ్చాయి. ఈకేజీ అండ్ ఎలక్ట్రోలైట్స్ నాది మెడిసిన్లో స్పెషల్ సబ్జెక్ట్. అది కార్డియాలజీలో బ్రాంచ్. నేను కార్డియాలజిస్ట్ కాకపోయినా ఈకేజీ అండ్ ఎలక్ట్రోలైట్స్లో స్పెషలిస్ట్ అని చెప్పుకోవచ్చు.
కృషి చేశారు. తర్వాత మీ పెళ్లి విశేషాలు చెప్పండి.
అన్నపూర్ణాదేవి ఆవిడ నా క్లాస్మేట్. ఆవిడ ఉయ్యూరు, కృష్ణా జిల్లా ఉయ్యూరు, మాది విశాఖపట్నం.
కృష్ణా జిల్లా.
ఎంబీబీఎస్ వచ్చాక ప్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది 6 నెలల ముందు. ఆవిడ ఫిజిక్స్ వాళ్ళు పోయింది, నా జబ్బులు వెళ్ళలేదు. సో లక్కీగా కలిసాం. ఒక బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ కాక సెకండ్ బ్యాచ్లో తక్కువ మంది ఉంటారు. అలా కలిసాం. తక్కువ ఐదుగురు ఉండే దగ్గర ఉండేవాళ్ళం కదా. అందువల్ల నేను అప్పటి నుంచి ఆమె చూసినప్పటి నుంచి ఒక విధమైనటువంటి ప్రేమ కలిగింది. కానీ ఆ విషయం ఆవిడతో ప్రస్తావించాలి, ఏమో ఎలా ఉంటుందో, మా పేరెంట్స్ ఏమంటారో, ప్రస్తావిస్తే ఆడవాళ్ళు ఏమంటారు వెంటనే చేసుకోమనొచ్చు. ఆ ఇన్స్పిరేషన్ మీద పోయిటరీ అది రాయగలిగాను. నేను రాసిన మంచి పోయిటరీలో ఇంగ్లీష్ రాశాను, తెలుగు కూడా రాశానేమో జ్ఞాపకం లేదు. కానీ ఆవిడతో చెప్పలేదు, ఈ విషయం ప్రస్తావించలేదు. కానీ ఎప్పుడో ఒకటి చెప్పాలి కదా, నేను చెప్పకపోతే ఆవిడ ఎవరినైనా కమ్మవాలి వాళ్ళు.
అవును.
ఫైనల్గా పెద్ద పోయం రాశాను. ఇంకొక ఆవిడ స్నేహితురాల ద్వారా మ్యాగజైన్లో పబ్లిష్ చేసి ఆవిడ గురించి అని చెప్పాను. అలా
మొత్తం మీద కులాంతర వివాహం చేసుకున్నారు ఆ రోజుల్లో.
కులాంశం. మా నాన్నగారు కొంచెం బ్రాడ్ మైండెడ్గా ఉండేవారు. మా అమ్మ నేరో మైండెడ్ కాకపోయినా మా నాన్నగారు అంత బ్రాడ్ మైండెడ్ కాదు. కానీ ఆవిడ యాక్సెప్ట్ చేసింది. మ్యారేజ్ అయిన తర్వాత మామూలుగా యాక్సెప్ట్ అయిపోయింది.
మీరు విదేశాల్లో కూడా మీరు పనిచేయడం జరిగింది. ఆ పరిస్థితులు ఏమిటి?
చాలా రోజులు ఉన్నా యాక్చువల్గా పెద్ద జాబ్ అది చేయకపోయినా అనుకున్నట్టు రీసెర్చ్ జరగకపోయినా డాక్టర్ బోరిస్ సురావిజ్, SURAWCZ అని ఆయన ఈసీజీ అండ్ ఎలక్ట్రోలైట్స్ అన్నాం కదా, ఆయన స్పెషలిస్ట్.
అవును.
ఆయన చదివిన ఇన్స్పిరేషన్ వల్ల చాలా కేసులు ఉంటాయి ఇండియాలో. డయేరియా అండ్ వామిటింగ్ మెటీరియల్ చాలా ఉంటుంది ఆయన సబ్జెక్ట్ అది. సోడియం కూడా పోతుంది డయేరియాలో, కానీ సోడియం ఈసీజీలో అవ్వబడదు, పొటాషియం పంపిస్తుంది. అదొకటి వామిటింగ్ వల్ల యాసిడ్ పోయి ఆల్కలోసిస్, ఈ రెండు కూడా ఈసీజీలో బాగా ఆయన వల్ల ఫ్రెండ్షిప్ అయి నేను వెళ్ళి ఆయన దగ్గర ఉండి 1 year చేశాను. అన్ఫార్చునేట్లీ యూరోప్ వెళ్ళిపోయాడు. నాకు బ్రేక్ డౌన్ వచ్చింది. ఆ సబ్జెక్ట్ వదిలేసి మామూలుగా జాబ్ హంటర్ని అయిపోయాను.
ఇంట్రెస్ట్ కలిగి సైకియాట్రిస్ట్గా మారిపోయాను.
మీ సాహితీ సేవ గురించి చెప్పండి. చక్కటి పుస్తకాలు రాశారు.
ముఖ్యంగా నేను రాసింది అనువాదాలు. ఎవరిని చెప్పండి, పేర్లు చెప్పి చెప్తా, ఒకటో రెండో.
Sonnets from the Portuguese
చాలా ఇష్టం నాకు అది.
చెప్పండి దాని గురించి. Elizabeth Barrett Browning.
Elizabeth Barrett Browning I think తన భర్త అయిన రాబర్ట్ బ్రౌనింగ్ గురించి రాసింది. రాసి గమ్మత్తుగా పోర్చుగీస్లో అలాంటిది ఏదో ఆ టాపిక్ మీద ఉన్నదట. అందువల్ల ఆవిడ సానెట్స్ ఫ్రమ్ the Portuguese ఉంది, కానీ పోర్చుగీస్కి సంబంధం లేదు. పోర్చుగీస్ భాషలో ఆ పేరు పెట్టుకుంది. ఆవిడ రాసింది రాబర్ట్ బ్రౌనింగ్ గురించే, నేను ఆ పేరు పెట్టుకున్నాను.
అదే సౌందర్యంలో నడుచునామే అని చెప్పి మీరు అనువాదం చేశారు, ఆంగ్ల కవిత అనువాదం.
చదువు అనేక ఆంగ్ల కవితలు ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్ఘన్ మీరు చదివి పేరు చదవని చెప్తాను.
సౌందర్యంలో నడుచునామే అని పెట్టారు మీరు.
అది ఒక పోయం పేరు బాగుంటుంది, చదవండి అది.
Byron George Gordon.
George Byron రాశాడు.
She walks in beauty like the night of cloudless climes and starry skies.
Like the night of cloudless skies and starry climes. అర్థమైందా? ఒక రాత్రిలో కంపేర్ చేశాడు. She walks in beauty like the night.
Like the night,
తెలుగులో ఏం రాశాను?
సౌందర్యంలో నడుచునామే,
సౌందర్యంలో నడుస్తున్న ఆమె,
తారా విలసిత నిర్మల ఆకాశ నిశీధివలే.
తారా విలసిత నిర్మలాకాశ నిశీధి వలె. బాగా వచ్చింది అనువాదం.
అవునండి,
లార్డ్ గార్డన్ బైరన్ అందరికి తెలిసే ఉంటుంది.
అవును.
అది ఎవరి గురించి రాశాడో తెలియదు. తెల్లామే నల్లామే. Byron was fond of black women also.
ఓహోహో.
Night
ఇప్పుడు మీరు అనువాద రచనలు చేశారు కదా, ఇప్పుడు అనువాద రచన చేసేటప్పుడు మూలం నుంచి తర్జుమా చేసేటప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి. అంటే స్వేచ్ఛ అనువాదం స్వీకరించారా లేకపోతే ఏమిటి?
నాకు ఒకటి నాకేమి పుస్తకం తీసుకుని ఈజీగా చేసేవాడిని, మంచినీళ్ళు తాగినట్టే చేసేవాడిని.
మరి అన్నగారి ఇన్ఫ్లుయెన్స్ ఏం మీ మీద పడలేదా? విశ్వనాథ శాస్త్రి గారి ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఏం పడలేదా?
ఎందుకంటే నిద్ర చిన్నప్పటి నుంచి సాహిత్యం ఇంట్రెస్ట్ ఉండేది కదా. మా అన్నగారు నేను చిన్నప్పుడే ఒక కథ చాలా సంతోషించాడు. అన్నగారి కథ ఒకటి జ్ఞాపకం లేదు.
వేతన శర్మ.
వేతన శర్మ నేను చేశాను, రాసిన విషయం అంటున్నాను.
ఇద్దరు పిల్లలు.
చాలా చిన్నప్పుడే చేశాను, బిఫోర్ విషయం బికమ్ ఫేమస్. మా అన్నగారు నేను చేశాను.
మీ
ఒకరోజు పళ్ళు తోముకుంటూ నాకు మా ఆవిడకి దెబ్బలాట వచ్చింది. ఏదో ఒంటరితనం, సెల్ఫిష్నెస్ ఉండకూడదని అన్నానేమో. ఆ సందర్భంలో అప్రయత్నంగా రెండు ముక్కలు వచ్చాయి, సెల్ఫిష్నెస్ ఉండకూడదని, దానివల్ల ఇవన్నీ వస్తున్నాయని.
స్వార్థం.
ఓ స్వార్థపరత్వపు దెయ్యం, వలదు వలదు నీతో నాకు ఇక నెయ్యం O demon of selfishness, friend we are no longer friends.
హ్మ్.
ఆ తర్వాత అలా పోయి చేస్తూ వచ్చాను. పత్రికలో పబ్లిష్ చేశాను.
నాటకాలు ఏమైనా వేశారండి?
టేకుమల్లి రామారావు గారిని, ఆయనకు నేను ఫేవరెట్.
హ్మ్.
నాకు యాక్షన్ ఏది వచ్చేది కాదు, మిగతా వాళ్ళు బాగా యాక్షన్ చేసేవారు.
ఆ!
ఒకరోజు ఆయన అడిగాను, రామారావు గారు మాస్టర్ గారు, నాకు యాక్షన్ రాదు, నేను చెయ్యి కాలు కదపను, నన్ను ఎందుకు మీరు తీసుకుంటారు అంటే, అయ్యా నువ్వు ఇంగ్లీష్ చక్కగా మాట్లాడతావయ్యా, ప్రొనౌన్సియేషన్ బాగుంటుంది, క్లారిటీ ఉంటుంది, అందుకోసం.
ఆ! హ్మ్. మరి ఏమైనా వేషం వేశారా స్టేజ్ మీద నటులుగా?
జూలియస్ సీజర్లో రంగారావు గారని, రంగారావు తెలుగులో యాక్టర్ కదా, ఆయన జూలియస్ సీజర్ వేసినప్పుడు నేను కేషియస్ వేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
జూలియస్ సీజర్ని పొడి చంపేస్తారు కదా.
ఇదిగోటండి ఇక్కడ ఇందాక అనుకున్నది. ఓ స్వార్థ పరత్వ.
ఓ స్వార్థపరత్వపు దెయ్యం, వలదు వలదు నీతో నాకిక నెయ్యం.
ఆ! అవును.
సెల్ఫిష్నెస్ ఉండకూడదని నా అంతట నేనే నాకు చెప్పుకున్నాను.
అవును.
అది
ఇది ఒక సంక్షుభిత జగత్పథం, పోవలె సంకుచిత దృక్పథం.
కావాలి, నేరో మైండెడ్నెస్ పోవాలి.
ఇది ఒక బాధాపూరిత సృష్టి,
Life full of suffering.
వదులుగాక నాకీ హ్రస్వ దృష్టి.
Narrow mindedness పోవాలి.
ఆ!
హ్రస్వం అంటే నేరో మైండెడ్నెస్, బ్రాడ్ మైండ్ అవ్వాలి.
వద్దిక అధికారుల అనుకరణ, దీనుల హీనుల వ్యధికరణ.
చాలామంది డబ్బు కోసం, ఉద్యోగం కోసం బాస్ని ఫాలో అవుతారు. మన కింద వాళ్ళని సపోర్ట్ చేయాలి.
నిర్విరామమే ధనసేకరణ, కష్టజీవులు ఎడ నిర్లక్ష్యం కాకూడదు నా జీవిత లక్ష్యం.
My life should not be an ambition of making amassing money. Poem స్పాంటేనియస్గా వచ్చిన పోయం.
ఇది 27వ తేదీ మే 1962లో విశాలాంధ్రలో ప్రచురితమైంది.
అంతేకాదు, అది ఎందుకంటే నాకు హ్యాపీగా ఫీల్ అయ్యాను. 25ని పంపిస్తే 27 మార్నింగ్ వేశారు. ఎంత తొందరగా వేశారు అనమాట. ఆశ్చర్యపోయాను. దాన్ని బట్టి నా మీద నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత మరొకటి పంపించాను, అది వేశారు.
మీరు మరి విశ్వనాథ శాస్త్రి గారితో అనుబంధం ఏ విధంగా నడిచింది, ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఏ విధంగా పడింది, అవి చక్కగా ముచ్చటిస్తారని నేను భావిస్తున్నాను.
ఎప్పుడో మా అన్నగారు గురించి చాలా రోజులు మీ అందరూ ఆయన పేరు రికగ్నైజ్ చేయక మునిపే, నేను అమెరికాలో ఉన్నప్పుడే రావి శాస్త్రి లిటరరీ ట్రస్ట్ అని నేనే ఏర్పరిచి దాని తాలూకు వడ్డీ ఏడాదికి ఎవరికో కవులకు ఇవ్వడానికని నేనే మొదలు పెట్టాను.
హ్మ్. హ్మ్.
దాని మీద ఎంకరేజ్మెంట్ వచ్చి అనేక మంది ఆ ప్రైజ్ వచ్చింది. మా అన్నగారి గురించి నేనే ముందు రికగ్నైజ్ చేశాను, ఆయన మెరిట్ అది కూడా. నేను అమెరికాలో ఉన్నప్పుడు నా కథ పేరు చదివితే అందులో కంటెంట్స్లో క్యారెక్టర్ మా అమ్మగారులాగా, నా క్యారెక్టర్ మా నాన్నగారిలాగా, అలా 2-3 క్యారెక్టర్స్ మచ్చుకుద్దినట్లు మా ఇంట్లో వాళ్ళలాగే ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు నేను ఫోన్ చేశాను మా అమ్మకి, మీ కథ విషయం రాసినట్టుంది. ఆహా మాకు తెలియదే, చెప్పలేదే విషయాన్ని అడిగింది మా అమ్మ. అవును నేనే రాశాను విషయం చెప్పాను. నేను పోల్చాను అనమాట. ఎలా పోలుస్తా ఉంటే మా ఇంట్లో మాటలు ఉంటాయి. ఒకటి మా ఇంట్లో మాటలు, మా అమ్మ నాన్నగారి మాటలు ఉంటాయి, విషయం మాటలు ఉంటాయి. విషయం మాటల కన్నా మా అమ్మ నాన్నగారి మాటలు నాకు తెలుస్తాయి కదా, అవి వాళ్ళకి తెలియవు. అందువల్ల అదొక ఇంట్రెస్టింగ్ అనేటువంటి.
అమెరికాలో రచనలకి అవార్డులు కానీ ప్రైజులు కానీ ఏమైనా రావడం జరిగిందా అని?
రెగ్యులర్గా కొన్ని న్యూస్ పేపర్ వాళ్ళు రాయమనేవారు. సండే లిన్ వీక్లీ అడిగేవాళ్ళు. వరుసగా నాది మొదటి పోయిటరీ దాంట్లో 10 పోయమ్స్ ఉంటే నాది మొదటి పోయం వేసేవాడు. 14 లైన్ల పోయము. అలా ఎన్నాళ్ళు రాశాను. అక్కడే రాసేవాడు సరదాగా ఉంది.
ఇప్పుడు మీ యొక్క వ్యాపకం ఏ విధంగా ఉంది?
మొన్న మొన్న దాకా మాకు సెక్రటరీ ఉన్నాడు, ఎవరు వైజాగ్ వచ్చినప్పటి నుంచి సెక్రటరీ. అతను ఏదో ఒకటి చెప్తూ ఉండేవాడిని. నాకు చూపు లేదు. ఆయన చదవడం, నేను అనువాదం, ఆయన టైప్ చేయడం. రోజుకొకటి, అప్పుడే ఒకటి రెండు పుస్తకాలు అయ్యాయి.
ఇదిగోటండి ఇక్కడ ఒకటి ఉంది, you granted me a galaxy of stars.
చాలా ఇంగ్లీష్ పద్యాలు చదవండి, తెలుగు అనువాదం కూడా చేశాను, చదవండి. దేవుడు ఇచ్చాడు మనకి నక్షత్రాల సమూహం.
అది అవునండి,
దేవుడికి చెప్తున్నానండి, నక్షత్రాలు ఇచ్చావు, గ్యాలక్సీ అంటే ఏమిటి?
అవును, గెలాక్సీ ఆఫ్ స్టార్స్ అంటారు కదా. పాలపుంత, enchanting dawn and purple wine on west.
ఉదయం నువ్వే ఇచ్చావు, ఎర్రటి ఊదా రంగు వైన్లా ఉంది ఆకాశం రంగు అని చెప్తున్నాను.
అవును.
వైన్ రంగు, purple wine.
The changing face of sky and flight of birds,
ఆకాశం యొక్క పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మార్పులు ఇవన్నీ దేవుడే ఇచ్చాడు. పక్షుల యొక్క ఎగరడం, ఇంకా
the poet laureates of nature's estate,
పక్షులు ఎలాంటివి, ప్రకృతి యొక్క ఆస్థాన కవులు. ఈ పోయం చాలా బాగుంది. పక్షులు ఎవరు? ప్రకృతి యొక్క poet laureates.
the dazzle of noon and softness of full moon,
మధ్యాహ్నం యొక్క తల తల, చంద్రుడి యొక్క మృదువైన మిలమిల,
the gentleness of rain and scent of flowers,
మరీ బాగుంది. జెంటిల్నెస్, జెంటిల్, వాన యొక్క సౌహార్ద్రత అన్నామా, జెంటిల్గా ఉంది.
and the scent of flowers,
gentle scent sound బాగుంది.
the rattle of leaves and rooks,
మళ్ళీ ఆకుల యొక్క గలగల, ప్రకృతి గురించి వర్ణిస్తున్నాను. సెలయేరు గలగల
the miracle of grass and placid march of cattle.
చాలా బాగుంది. గడ్డి అనేది ఒక మిరకిల్, మిరకిల్ తెలుగులో ఏమంటారు?
అద్భుతం.
గడ్డి అనేది అద్భుతమైన వస్తువు. గడ్డిని కొట్టి పారేస్తాం. పచ్చగడ్డి ఎంత బాగుంటుంది, ఎవరు అనలేదు మిరకిల్ అన్నారు గడ్డిని.
అవును.
ఇంకా
And placid march of cattle,
మిరకిలు మా సీఎం రావడం. పశువుల యొక్క నెమ్మదైనటువంటి ప్లాసిడ్ అంటే పశువులు మెల్లిగా నడుస్తాయి.
Smooth.
ఇంకా
The flamboyance of fall, ఆకులు రాలి కాలం.
ఆకులు రాలు రంగు, శోభాయమానమైన రంగు. ఫ్లాంబోయన్ డ్రెస్ అంటే డాబుగా వేసుకున్నాడు. సో ఆకుల యొక్క మీ చదువుతాను బాగుంది.
Fall of snow.
Fall మళ్ళీ వచ్చింది అక్కడ, ఫాల్లో అందం ఉంది. ఫ్లాంబోయన్స్ ఆఫ్ ఫాల్ అంటే మొదటి ఫాలు సీజన్, రెండో ఫాలు పదం స్నో ఫాల్.
అవును,
ఆ ఫాల్ అన్న మాటకి రెండు అర్థాలు. ఫాల్ స్నో అంటే స్నో పడ్డం, అది ఆటోమేటిక్ అలా రావాలి కవిత్వంలో, అనుకోకుండా వచ్చింది.
మంచు కురియడం. On stark of beauty of trees bereft of leaf.
చెట్లు ఆకులతో అందంగా ఉంటాయి, పువ్వులతో. కానీ నేనే రాశాను, చెట్లలో ఆకులు పోయినా నేకెడ్గా ఉన్నా కొమ్మలు అందంగా ఉన్నాయి.
అందంగానే ఉన్నారు. The warmth of summer and tenderness of spring.
ప్రకృతి అంతాను ఆకులు, చెట్లు, సీజన్స్.
అవును.
ఎండాకాలంలో వెచ్చగా ఉంటుంది. స్ప్రింగ్ అంటే వసంతకాలం ఏమైనా టెండర్గా ఉంటుంది కదా, మృదువుగా ఉంటుంది అన్నమాట.
అవును.
మృదు వేస్తాను లేదు, మృదువు. ఇంకా
Fireside and family love and loyal friends.
ఏమన్నాను, ఇదంతా అయిన తర్వాత ముఖ్యంగా అమెరికాలో ఇంటికెళ్ళి పొయ్యి దగ్గర కూర్చుంటారు. కుటుంబంలో father, mother, wife, husband, friends ఉండాలి. లేకపోతే ఏముంది, ఫ్రెండ్సే కదా.
A world of letters expanding science and art.
ఉండండి. సాహిత్యం అనే ప్రపంచం ఎంత బాగుంటుంది. పుస్తకాలు అనే ప్రపంచం. పుస్తకం ఈ ప్రపంచం వేరు, పుస్తక ప్రపంచం వేరు.
Expanding science and art అన్నారు.
ఒక లిటరేచరే కాదు, కొంతమందికి సాహిత్యం ఇష్టం ఉండదు, సైన్స్ పెరిగిపోతున్నది.
All these and more your largesse to meet.
లార్జెసీ అంటే నీ గిఫ్ట్. వాళ్ళు చాలామంది వాడారు. లార్జెసీ అంటే ఏమిటి? దేవుడికి అంటున్నాను, ఇవన్నీ కూడా నువ్వు నాకు ఇచ్చినటువంటి బహుమతి. సో దేవుడి గురించి ఆ పద్యం రాశాను అన్నమాట. దేవుడు అంటే దేవుడు. బాగుందా?
బాగుందండి.
ఏమో
One more I need, grant me the human touch,
ఇవన్నీ చాలు నాకు, మానవ స్పర్శ నాకు కావాలి. బాగా పోయం బాగా వచ్చింది.
teach me to feel the pain of others as mine.
ఆ హ్యూమన్ టచ్ అంటే మిగిలిన వాళ్ళ యొక్క బాధ నేను కూడా ఫీల్ అయ్యేటట్టు,
అలా అంటూ ముగింపు ఏ విధంగా ఇచ్చారంటే, teach me to help the utmost within my reach అన్నారు. అలా ముగించారు.
నా చేతనైనంత సాయం.
ఇది ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారు వాళ్ళ పుస్తకంలో వేసుకున్నారు.
ఆహా ఆహా.
అదండి, చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం. మీతో మాట్లాడడం మాకు ఎంతో ఆనందంగా ఉందండి. మరి ఇంత జీవితాన్ని 99 కంప్లీట్ చేసుకుని 100వ సంవత్సరంలో అడుగుపెట్టారు. చాలా ఆనందంగా ఉంది. మరి మీ యొక్క ఆరోగ్య రహస్యం ఏంటండి? ఇప్పుడు కూడా ఇంత హుషారుగా ఉన్నారు.
ఇప్పుడు నూరేళ్ళు నాకు, నూరేళ్ళకి జ్ఞాపకం ఈ మాత్రం ఆరోగ్యం ఉండడం అరుదా?
అదే దాని రహస్యం ఏమిటని అంటున్నాను.
అసలు అరుదా అని పాయింట్.
అరుదే. చెప్పండి మాలాంటి వాళ్ళకి మీరు
స్పెషల్గా ఏమీ లేదు. ఎక్కడ డిఫరెంట్ ఉంటే మీరు చెప్పాలి. నేను మీలాగా చదువుకున్నాను, మీలాగానే వెజిటేరియన్స్ ఈ దేశంలో చాలామంది ఉన్నారు. అంతమంది నూరేళ్ళు బతకలేదు అంటే జ్ఞాపకం వచ్చింది. ఎందుకో కానీ 40 ఏళ్ళప్పుడు నేను నెయ్యి మానేశాను భయపడి. అంతకుముందు నెయ్యి చేతితో ఎక్కువ దోశలతో తాగలేదు, నెయ్యి ఎప్పుడు వేసుకునేవాడిని. కానీ 40 ఏళ్ళకి ఎందుకో ఐడియా స్ట్రైక్ అయ్యి కంప్లీట్గా మానేశాను. అది నా ఉద్దేశంలో కొంత నవ్వు మీ అందరికీ తెలుసు కదా, నెయ్యికి కొలెస్ట్రాల్కి
కొలెస్ట్రాల్తో ఎక్కువైపోయి చాలా మంది బాధపడుతూ ఉన్నారు.
సంబంధం ఉందని లే పీపుల్కి తెలుసు ఇప్పుడు.
అవునండి.
కానీ నాకు 40 ఏళ్ళప్పుడు, 60 ఏళ్ళ కిందట మీకు అంత లేదు.
అవును. ఇప్పుడు అవగాహన కాస్త కాస్త పెరిగింది బాగానే.
అప్పుడు నాకు అవగాహన ఉండి నెయ్యి మానేశాను. సో అది హెల్ప్ చేసిందేమో అని ఒక పాయింట్ నా ఉద్దేశం. ఈ మధ్య దాకా రోజు వాకింగ్ ఉండేది.
ఆ! మానసికంగా చాలా హాయిగా ఉండాలనుకున్నట్లయితే మీరిచ్చే ఏదైనా ఉన్నట్లయితే చెప్పండి.
ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి ఏది మంచిది ఏది చెడ్డది. కానీ ఈ పుస్తకంలో ఉన్నది కానీ, ఈ మతంలో ఉన్నదని కానీ, ఈ పేపర్లో ఉన్నదని కానీ నమ్మకూడదని నా ఉద్దేశం. పరోపకారమే పరమధర్మం. ఒకరికి సాయం చేస్తేనే మన మనస్సు బాగుంటుంది.
చక్కటి విషయాలు తెలియజేశారండి. మాకు చాలా ఉపయుక్తంగా ఉంటాయి. సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం అండి.
హృదయపూర్వక కృతజ్ఞతలు.
శత వసంతాలు నిండిన సందర్భంగా సాహితీవేత్త వైద్యులు డాక్టర్ రాచకొండ నరసింహ శర్మగారితో మీరింతవరకు పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త శ్రీ బేతా రామసూర్య.